Mukunda Jewellers first ever factory outlet VA 2 to 12% charges with zero making charges లో పట్టాణం sale with zero making charges.
Karnataka Congress సర్కార్ రద్దు. Mysore urban development authority scam దేశవ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఈ కేసులో Karnataka ముఖ్యమంత్రి siddaramaiah కు తాజాగా బిగ్ షాక్ తగిలింది. ఇందులో భాగంగా ఈ వ్యవహారంలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ సీఎం siddaramaiah పై మనీ లాండరింగ్ కింద కేసు నమోదు చేసింది. అవును, Karnataka రాజకీయాలలో హాట్ టాపిక్ గా మారిన ముడా కుంభకోణం కేసులో ఇప్పుడు ఈడీ ఎంట్రీ ఇచ్చింది. ఈ కేసులో విచారణ జరిపిన లోకాయుక్త పోలీసులు పొందుపరిచిన ఎఫ్ఐఆర్ ఆధారంగా సెంట్రల్ ఏజెన్సీ siddaramaiah తో పాటు మరికొందరిపై ఎన్ఫోర్స్మెంట్ కేస్ ఇన్ఫర్మేషన్ రిపోర్టు ద్వారా కేసు నమోదు చేసింది. తద్వారా నిందితులను విచారణకు పిలిచేందుకు, విచారణ సమయంలో వారి ఆస్తులకు కూడా అటాచ్ చేసేందుకు ఈడీకి అధికారం దక్కినట్లయింది అంటున్నారు. దీంతో ఇప్పుడు ఈ విషయం మరింత చర్చనీయాంశంగా మారింది. కాగా ముడా స్థలాల కేటాయింపుల విషయంలో సీఎం siddaramaiah కుటుంబం లబ్ధి పొందింది అని ఆరోపణలు వినిపించిన సంగతి తెలిసిందే. దీనికోసం సీఎం తన అధికారాన్ని దుర్వినియోగం చేశారు అని సామాజిక కార్యకర్త టీజే అబ్రహాం Karnataka గవర్నర్కు ఫిర్యాదు చేశారు. అబ్రహాంతో పాటు మరికొంతమంది ఫిర్యాదు చేశారు. దీంతో ముడా స్థలాల విషయంలో ముఖ్యమంత్రిని విచారించాలి అని ఆగస్టు 16న గవర్నర్ ఆదేశించారు. అయితే గవర్నర్ ఆదేశాలను రద్దు చేయాలి అని మంత్రివర్గం తీర్మానించింది. ఈ తీర్మానాన్ని గవర్నర్ తోసిపుచ్చారు. దీంతో వ్యవహారం కోర్టుకు చేరుకుంది. కోర్టులో సీఎం siddaramaiah కు చుక్కెదురైంది. ఈ సమయంలో లోకాయుక్త అధికారి ఆధ్వర్యంలో దర్యాప్తునకు న్యాయస్థానం అనుమతి ఇచ్చింది. ఈ నేపథ్యంలో తాజాగా ఈ కేసులో ఈడీ ఎంట్రీ ఇచ్చింది. ఈ మేరకు మనీ లాండరింగ్ అంశంపై ఈడీ కూడా కేసు నమోదు చేసింది. దీంతో siddaramaiah ఫ్యూచర్ పై తీవ్ర చర్చ మొదలైంది.